ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదో వచనం. నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడైనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతైనను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనకి వాగ్దానం ఇస్తున్నాడు. ఏం వాగ్దానం అంటే, దేవుడు మన వెంట ఉన్నాడు, అలాగే దేవుడు నిన్ను భయపడొద్దు అని అన్నాడు. ఎందుకంటే మనం ఎదుర్కొనే పరిస్థితులు, సవాళ్ళు, సమస్యలు ఎంత పెద్దవైనా సరే దేవుడు మనతో ఉన్నాడు అన్న మాట మనకి ఒక విశ్వాసం నింపుతుంది. అలాగే ఆ విశ్వాసం ద్వారా మనం ఆ మాట ద్వారా ఎన్ని యుగ యుగముల వరకు కూడా మనం ఎంత చక్కగా బతకొచ్చండి. అటువంటి మాట ఒక్కడే చెప్పగలడు, అదే దేవాది దేవుడు. భయపడొద్దు అన్న పదం దేవుడు మన భయాల్ని మన హృదయంలో నుంచి తొలగించాలనుకుంటున్నాడు. ఎందుకంటే భయాన్ని తొలగించడం అంటే నేను నీతో ఉన్నాను కాబట్టి నువ్వెందుకు భయపడుతున్నావని ఆ మాటని ఆయన నీ హృదయంలోంచి తొలగించాలనుకుంటున్నాడు. మనం ఇంకనూ కూడా భయపడితే దేవుడు ఈ మాట చెప్పిన వాగ్దానానికి అసలు అర్థమే ఉండదండి. మనందరం కూడా దేవుని కుమారులం, మనందరం కూడా దేవుని ప్రేమించేవాళ్ళం, మనందరం కూడా దేవుని ఆరాధించుకునేవాళ్ళం. కాబట్టి దేవాది దేవుడిని ఎప్పుడూ కూడా మన పక్కన ఉండమని మనం ప్రార్థన చేసుకోవాలి. దేవాది దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను నీ పక్కనే ఉన్నాను, నువ్వు భయపడకు. ఎందుకంటే మనం ఒంటరిగా లేము, మన కోసం పోరాడేవాడు ఉన్నాడు, ఆయనే దేవాది దేవుడు. అలాగే మన బలహీనతల్లోనూ అలాగే మన కష్టాల్లోనూ ఆయన మన మద్దతుగా నిలబడతానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మేల్కోనండి, మీ హృదయాల్ని దేవుని వైపు తిప్పండి, దేవునితో తిరగండి. దేవుడు ఈరోజు నీ హృదయాన్ని బలపరుస్తున్నాడు. దేవుడిని ఈరోజు నీ హృదయాన్నితో మాట్లాడాలనుకుంటున్నాడు. అటువంటి మాటలు ఆయన అంటున్నాడు. ఆయన ఇంకేం చెప్పారంటే, ఆయన దక్షిణ హస్తముతోటి నిన్ను నేను ఆశ్రయిస్తాను, అలాగే నేను నిన్ను మద్దతుగా నిలబడతాను, అలాగే నేను నీకు ఆశ్రయంగా నిలబడతాను అని ఆయన బలాన్ని, రక్షణ కూడా, మన నమ్మకాన్ని కూడా ఆయన దేవాది దేవుడు సూచిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన జీవితాన్ని అసలు మన కోసం, మనం బాగుండాలని మన కోసం త్యాగం చేసిన గొప్ప దేవుడు. అటువంటి దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ సాయంకాల సమయమున నీతో మాట్లాడడానికి సిద్ధపాటుగా ఉన్నాడు. అందరూ ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి ప్రార్థించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అడగండి. ఆయన శక్తివంతమైన చేతితో నిన్ను నడిపిస్తానంటున్నాడు. ఆయన శక్తి శక్తివంతమైన చేతితో నీ హృదయాన్ని తాకుతానంటున్నాడు. ఆయన శక్తివంతమైన చేతితో నిన్ను నిలబెడతానంటున్నాడు. ఎందుకంటే ఆయన నీ పక్కన నీతో ఉన్నాడు. అలాగే మనలో బలం లేకపోయినా, మనలో మనం విశ్వాసం నడకలో విఫలమైనా కూడా దేవుడు మన వైపు ఎప్పుడైతే ఉన్నప్పుడు మనకి భయపడాల్సిన అవసరం కూడా మనకి లేదు. ఎందుకంటే ఆయన బలం మన బలహీనతలన్నీ కూడా ఆయన బలం ముందు కొట్టివేస్తాడు. ఎందుకంటే దేవాది దేవుడు నీ హృదయంలో నుంచి నీ బలహీనతలన్నీ కూడా తొలగిస్తాను అని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన కుడి చెయ్యి మన వైపు వస్తుంది. ఎందుకంటే నిన్ను ఆశీర్వదించడానికి ఈరోజు ఆయన సిద్ధపాటు కలిగి నీ హృదయంలో రావడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు భయపడకుండా ఆయన హృదయంలోకి రమ్మని నువ్వు ప్రార్థన చేయి. భయపడకుండా ఆయన నీ హృదయంలో ఉండమని ప్రార్థన చేయి. ఎటువంటి బలహీనతలకు లోను కాకుండా ప్రభు అయిన దేవుణ్ణి మనం అడగాలి. మన హృదయాన్ని కాపాడమని అడగాలి. మన హృదయాన్ని బలహీన పడకుండా చూసే విధంగా దేవుణ్ణి మనం అడగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎందుకంటే నువ్వు ఒంటరిగా లేవు, దేవుడు నీతో ఉన్నాడు. మనం ఒంటరిగా అనిపించుకున్న ప్రతి క్షణము కూడా దేవుడు మన వెంటే ఉన్నాడు. ఈ ప్ర మన ప్రభువు ఎప్పుడూ నిరంతరం మనతో పాటు మన కుటుంబానికి కూడా ఒక వెలుగై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనల్ని బలపరచడానికి, దేవుడు నీతో మాట్లాడడానికి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీ హృదయంతో నువ్వు కళ్ళు తెరిచి ఒక్కసారి దేవుని వైపు తిరుగు. ఆ హృదయంతో మనము మన కుటుంబాలు కూడా ఆనందంగా జీవించడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ కొద్ది మాటల ద్వారా మనము మన కుటుంబాన్ని సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తివంతుడా ప్రభువా, నీవు మా వెంట ఉన్నావు తండ్రి. ఆ ఆ ఒక్క మాట మాకు తెలియజేసినందుకు మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మా భయాలను తొలగించి మీ బలంతో మమ్మల్ని నిలబెట్టము తండ్రి. మీ నీతిమైన కుడి చేతిని ఆధారంతో మమ్మల్ని నడిపించు తండ్రి. అట్టి రీతిగా మా హృదయాల్లో కూడా వాక్యాన్ని ధ్యానించే శక్తిని మాకు ఇవ్వండి తండ్రి. ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డ ధ్యానించి ఆ రీతిగా ప్రతి హృదయాన్ని కూడా మీ వైపు తిరిగేలా చేయమని ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.